Welcome to T V triple nine news. రిషికొండకు బ్లూ ఫాగ్ హోదా మళ్లీ కొద్ది రోజుల్లోనే పునరుద్ధరణ. జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ రిషికొండకు బ్లూ ఫాగ్ హోదా మళ్లీ కొద్ది రోజుల్లోనే పునరుద్ధరణ అవుతుంది. రిషికొండ బీచ్లో సౌకర్యాల కల్పనపై దృష్టి పెట్టాం, మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని పేర్కొన్నారు.
కంప్లైంట్స్ వాళ్ళు బ్లూ ఫ్లాగ్ ఆపరేటర్కి పంపడం జరిగింది. ఒకటి ఏంటంటే విజిటర్ మేనేజ్మెంట్ ఒకటి, తర్వాత అక్కడ ఉన్న స్ట్రే డాగ్స్ సంబంధించి ట్రాఫిక్ మేనేజ్మెంట్, ఈ మూడు సంబంధించి ప్రధానంగా వాళ్ళకు కంప్లైంట్స్ వెళ్ళడం వల్ల వాళ్ళు టెంపరరీగా దాన్ని సస్పెండ్ చేస్తారు. టెంపరరీగా సస్పెండ్ చేస్తారు. It is not a cancellation, అది అందరు కూడా అర్థం చేసుకోవాలి. This temporary suspension is common across all blue flag beaches. It is not something which is happen only here. అన్ని చోట్ల కూడా గ్యాప్స్ వచ్చేటప్పుడు వాళ్ళు చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకు ప్రాబ్లం ఏంటంటే జనరల్గా బ్లూ ఫ్లాగ్లో బ్లూ ఫ్లాగ్గా నిర్ధారి నిర్ధారించిన బీచ్లు అన్నీ కూడా ఎక్కువ క్రౌడ్ లేకుండా ప్రిస్టైన్ బీచెస్ వాళ్ళు డెసిగ్నేట్ చేస్తారు. మనము మన విశాఖపట్నం జిల్లాలో ఋషికొండ బీచ్ మనము సెలెక్ట్ చేసుకున్నాం. ఎందుకంటే అంత అందమైన బీచ్ మనము ఒక ప్రపంచ ప్రపంచ స్థాయిలో గుర్తు పొందాలనే ఉద్దేశంతో మనము బ్లూ ఫ్లాగ్గా డెసిగ్నేట్ చేసాం. బట్ మనకేంటంటే మన ప్రజలు అందరూ కూడా ఎక్కువ వెళ్ళేది ఋషికొండ బీచ్. బీట్ శివరాత్రి కావచ్చు, లేకపోతే గణేష్ విసర్జన కావచ్చు, ఇంకా ఒక పండగ కావచ్చు, ప్రజలు ఎక్కువ స్థాయిలో తరలి వచ్చే బీచ్ ఆర్కే బీచ్ తర్వాత ఋషికొండ బీచ్. ఇది ఈ పరిస్థితి మిగతా చోట్ల ఉండదు. So that is one reason where this visitor management issue is coming. రెండో ఇష్యూ ఏంటంటే అక్కడ ఉన్న పార్కింగ్ సమస్య. మొన్నటిదాకా మనము బ్యాక్ సైడ్ ఎంట్రీ ఓపెన్ చేయలేదు, సదర్న్ సైడ్ అంటే eastern side entry road open చేయలేదు. ఆ దానివల్ల కూడా మనకి రోడ్ ఒకటే రోడ్లో వెహికల్స్ ఎంటర్ కావడం, బయటకు రావడం, ఇది ఆ సమస్యలన్నీ కూడా ఉండేది. సో ఈ ఇష్యూ ఒకటి. మూడవది స్ట్రే డాగ్స్. స్ట్రే డాగ్స్ ఎందుకు వస్తున్నాయంటే అక్కడ ఉన్న చిన్న చిన్న దుకాణాలు వాళ్ళు ఫుడ్ డిస్పోజల్లో ఇష్యూ ఉండడం వల్ల అక్కడ స్ట్రే డాగ్స్ ఎక్కువ అటు చుట్టూ తిరిగే పరిస్థితి కనిపించింది. దీని మీద వాళ్ళు ఈ చర్యలు తీసుకున్నారు. But these three are addressable issues. Already మనము అదనంగా parking on the southern side of the beach helipad helipad దగ్గర మనం ఏర్పాటు చేసుకున్నాము. ఫ్రెష్ సౌత్ సైడ్ ఓపెనింగ్ కూడా మనం చేస్తున్నాము. లైట్స్ అదనంగా పెడుతున్నాము, సీసీటీవీ అదనంగా ఏర్పాటు చేసుకుంటున్నాము. అదేవిధంగా ట్రాఫిక్ మేనేజ్మెంట్ కూడా మనము పార్కింగ్ ఏర్పాటు చేసి ఇది వన్ వే చేసి vehicles eastern side చెప్పండి.
Sir, sorry to interrupt you, sir. Uh, why didn't officials recognize these issues before cancellation of the uh, blue flag?
Before cancellation కాదు, మనము no Agreed agreed మనం we are actually taking those steps.
Temporary cancel, obviously temporary.
మీరు ఇది క్యాన్సిలేషన్ ముందే మనం రోడ్ ఓపెన్ చేయడం జరిగింది. ఓకే, ఈ stray stray dogs we have to strike a balance. I can't one on one side there will be animal activist who are asking why are you lifting the stray dogs. On the one side there are public who are complaining there are stray dogs. I have to strike a balance. District has to strike a balance. So అది మనము చేస్తూ వెళ్తున్నాం. అది ఓవర్ నైట్లో కంప్లీట్ చేయలేము. అందరినీ మీరు ఇక్కడ రావద్దు, ఇంతమంది క్రౌడ్ రావద్దు అని చెప్పలేము. ప్రజల కోసమే బీచ్లు ఉన్నాయి. సో దానికోసం మనము we are trying to improve the facility and bring the facility to a better level.
సార్
అది చర్యలు చేపడుతున్నాము. ఇంకా వారం పది రోజుల్లో మనకి మళ్ళీ తిరిగి రావడానికి ఆస్కారం ఉంది. The team will be visiting shortly. రాగానే వాళ్ళు ఇది ఎత్తివేయడం జరుగుతుంది. వాళ్ళు అక్కడ నుంచి ఈమెయిల్ పంపించారు. వాళ్ళు వాస్తవ పరిస్థితి ముందే తెలుసుకుని ఉంటే ఈ పరిస్థితి రాకుండా ఉండి ఉండొచ్చు.
అంటే ముందు ఏ నోటీస్ ఇవ్వలేదంటారా? అంటే వాళ్ళు ఏ నోటీస్ ఇవ్వకుండానే క్యాన్సిల్ చేశారంటారా టెంపరీ?
సారీ, వాళ్ళు మెయిల్ పెట్టారు, మనం సమాధానం కూడా పంపించాము. We have mailed it, we have sent back, but they had they come in person, the story would have been different.
sir మీరు అంటున్నట్టు Sir మీరు అంటున్నట్టు స్ట్రీట్ డాగ్స్, టాయిలెట్స్ బాగాలేదు, వాచ్ టవర్స్ క్లోజ్ అయిపోయి పూర్తిగా జంగిల్ అంతా కూడా ఫామ్ అయిపోయింది.
Yeah
These are the problems.
yeah అది కూడా అడ్రస్ చేస్తున్నాం.
ఈ సబ్ అంటే అక్కడ minimum కూడా సో శానిటేషన్ కానీ, ఒక ప్రాపర్ వే కానీ, ఫుట్ పాత్స్ లేవు, క్లోజ్ చేసేసారు.
With respect to that,
సో అక్కడ అంటే మీరు అన్నట్టు మెయింటెనెన్స్ విషయంలో అసలు పూర్తిగా ఇది ఉంది.
yeah
సో ఈ ఇష్యూస్ మీద పూర్తిగా అంటే ఇప్పుడు ఆల్రెడీ నడవడానికి పాత్వేస్ చేశారు, అవన్నీ ఆక్యుపై అయిపోయి ఆ, చిన్న చిన్న బిజినెస్లు అవి చేస్తున్నారు.
shops, yeah so I I come to that.
so ఇవన్నీ
So ఇవి వాళ్ళు రైజ్ చేసిన ఇష్యూస్, ఇవి మూడు నేను చెప్పినవి. బట్ మనము కాంప్రిహెన్సివ్గానే చేస్తున్నాం. Now toilets, we have temporarily put the G V M C toilet. Now we are going to give a give a contract for setting up a new toilet. Toilet space కూడా కేటాయించాము. కొత్త వాళ్ళు వచ్చి కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. Toilet won't won't be done within fifteen days. We need a proper toilet complex that will be built. That already instructions ఇవ్వడం జరిగింది. టెంపరీగా జీవీఎంసీ టాయిలెట్స్ మనం మొబైల్ టాయిలెట్ పెట్టడం జరిగింది. Coming to the changing rooms, changing rooms మనము రిపేర్ వర్క్ టేకప్ చేస్తున్నాము. Coming to the sanitation, sanitation మనము జీవీఎంసీ ద్వారా we are going to appoint sanitation agency. అదనంగా ముప్పై మంది ప్లస్ ఇద్దరు ముగ్గురు సూపర్వైజర్స్తో sanitation workers we are going to put from G V M C side. That also file is circulated, work order will be given today or tomorrow, work order will be given. So కాంప్రి అదేవిధంగా వాచ్ టవర్స్, వాచ్ టవర్స్ కూడా మనము రెనోవేట్ చేస్తున్నాము. ఎగ్జిస్టింగ్ మెరైన్ ఇది ఉంది, మెరైన్ వాళ్ళు ఒక అవుట్ పోస్ట్ ఉంది. ఆ మెరైన్ అవుట్ పోస్ట్ కూడా through V M R D A we are taking up. Ramp, steps అవన్నీ కూడా టేకప్ చేస్తున్నాం. సో కాంప్రిహెన్సివ్గా now we are taking up. మీరు అన్నది కరెక్టే, ముందే చేసి ఉండొచ్చు. This is a wake up call. We are woken up. We will not allow this to happen again.
Sir, Hayagriva సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
sir, ఇది
ఎందుకంటే ప్రభుత్వం నుంచి కూడా ఆ, పైనుంచి కూడా ఆర్డర్స్ వచ్చి ఉన్నాయి కదా, ఏ రకంగా చర్యలు తీసుకుంటున్నారు?
అంటే తీసుకోవాల్సిన వాళ్ళ మీద తీసుకోకుండా కింద స్థాయి అధికారుల మీద తీసుకోవడం అనేది కూడా ఒక విమర్శలకు లోనవుతుంది సార్.
అంటే ఇప్పుడు ప్రెసెంట్ స్టాటస్ ఏంటి సార్ హయగ్రీవ గవర్నమెంట్?
హయగ్రీవ.
హయగ్రీగా సంబంధించి అది అలాట్మెంట్ని వాళ్ళు పబ్లిక్ పర్పస్ ఏ పర్పస్కి ఇచ్చారో అది వాడుకోలేదు. అదేవిధంగా అలాట్ చేసిన, కమిట్ చేసిన సమయం లోపల వాళ్ళు కన్ కన్స్ట్రక్ట్ చేయలేదు అనే ఒక నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది, రెవెన్యూ శాఖ వచ్చింది. దాని మీద.